హలో వ్యూవర్స్, నేను మీ హోస్ట్ గీత. బీట్రూట్ ప్రయోజనాలు తెలిస్తే మీరు సెల్యూట్ చేయాల్సిందే. బరువు తగ్గాలన్నా, రక్తహీనతను, గుండె జబ్బులను దూరం చేయాలన్నా బీట్రూట్ తినాల్సిందే. బీట్రూట్ బాగా కడిగి చెక్కు తీసి తురుముకుని ఉంచుకోవాలి. బాణల్లో రెండు స్పూన్లు నూనె వేసి వేడెక్కాక పోపు సామాన్లు కలుపుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి ఇష్టపడేవాళ్ళు కాస్త రెండు మూడు వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కుని ఇక్కడ వేసుకుని బాగా వేపుకోవచ్చు. ఆ తర్వాత టొమాటోలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇలా బీట్రూట్తో చేయబోయే వెరైటీ చేయడం చాలా ఈజీ, కానీ చాలా జాగ్రత్తగా మాడకుండా చూసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తురిమి ఉంచుకున్న బీట్రూట్ ఇందులో యాడ్ చేసి కలుపుతూ ఉండాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి కూడా ఇందులో కలపచ్చు కదా అని. మీ డౌట్ కూడా జవాబు చెప్తాను. మనం చేయబోయే రెసిపీకి ఇలా తురుముకుంటేనే తొందరగా అయిపోతుంది. అది కాకుండా తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచి బీట్రూట్ను రెండు నిమిషాలు బాగా కలిపి తరువాత మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. బీట్రూట్లో ఉండే న్యూట్రియంట్స్ ఏంటో తెలుసుకుందాం. బీట్రూట్ శక్తిని పెంచుతుంది, వాపుల్ని అదే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, ఇస్కీమిక్ గుండె జబ్బును మరియు క్యాన్సర్ను కూడా నిరోధించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు అర్థమైందా బీట్రూట్లో ఎన్ని లాభాలున్నాయో? తినని వాళ్ళైతే ఎలా మిస్ అవుతున్నారో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ కర్రీలో మనం వన్ ఫోర్త్ స్పూన్ పసుపు, వన్ ఫోర్త్ స్పూన్ ఇంగువ, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకున్నాం. మీ స్వాదనుసారం అదే మీ రుచిని బట్టి ఉప్పు ఎక్కువ తక్కువ కలుపుకోవచ్చు. బీట్రూట్లో ముఖ్యంగా క్యాల్షియం, పొటాషియం, ఐరన్ అధికంగా ఉంటుంది. ఎదిగే పిల్లలకు తప్పకుండా ఇవ్వాల్సిన వెజిటబుల్ ఇది. ఇన్ని ప్రయోజనాలున్న బీట్రూటు పిల్లలు, పెద్దలు అందరూ తప్పకుండా తీసుకోవాల్సిన కూరగాయ. బీట్రూట్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చేతితో తీసి నొక్కి చూసామంటే మనకు అర్థమవుతుంది ఉడికిపోయిందా లేదా అని. బీట్రూట్ని ఎన్నో విధాలుగా తీసుకోవచ్చు. జ్యూస్, పులావు, కట్లెట్, చిన్నపిల్లలకైతే రకరకాలుగా చేసి పెట్టచ్చు. ఇలా ఉడికించి ఉంచుకున్న బీట్రూట్ బాగా చల్లారిపోయాక మన ఇంట్లో పేరబెట్టుకున్న పెరుగు, చిక్కటి పెరుగు చిలికి అందులో ఇది యాడ్ చేసి ఉప్పు తక్కువైతే కాలా నమక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు.